హాయ్ అండి, నేనైతే ఆమ్లెట్తో ఎగ్ కర్రీ కొత్తగా ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా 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 టేస్టీగా ఉంది నిజంగా. ఇంత బాగా వస్తుందని మీరు కూడా అనుకోరు. ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని దీంట్లో చూడండి, పప్పు తనిగా, రసం తనిగా, ఆమ్లెట్ తనిగా వేసుకొని ఎప్పుడు తింటూ ఉంటాం కదా మామూలుగా. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి నిజంగా. ఇంత బాగుంటుందా అని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది నిజంగానే. నేనైతే ఎలా చేయాలి ఏంటి దీనికి ఏమేం కావాలో ఇప్పుడైతే మీకు చూపించేస్తానండి. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపానండి. మళ్ళీ ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. నాలుగు ఎగ్స్ అన్నీ కొట్టి ఇందులో వేసుకొని మామూలుగా ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలాగే సేమ్ omelet curry అంటే ఎలా ఉంటుందండి, ఆమ్లెట్తోనే కదా చేస్తాం కాబట్టి ఆమ్లెట్కి ఎలా చేసుకుంటామో అంత ప్రాసెస్ అయితే అలాగే ఉంటుంది. నేను ఇంట్లో కారం వేయను, పసుపు ఉప్పు మాత్రమే వేసాను. ఇంక నేను దీంట్లో మామూలుగా ఆమ్లెట్కి ఏం వేసుకుంటాం, పచ్చిమిర్చి, తర్వాత వచ్చి ఎర్రగడ్డలు వేసుకుంటాం కదా, ఆ ఎర్రగడ్డలు కూడా ఇందులో డైరెక్ట్గా వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. దీన్ని బాగా బీట్ చేసుకుంటే బాగా నురుగుతా వస్తుంది కదా, అంతవరకు బీట్ చేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకొని ఆ తర్వాత బాండి పెట్టుకోవాలి స్టవ్ మీద. స్టవ్ వెలిగించి ఇప్పుడైతే బీట్ చేసిన తర్వాత నురుగు వచ్చింది చూసారా, అంతవరకు బీట్ చేసుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ అనేది మామూలుగా మనం ఎలా చేసుకుంటాం ఆమ్లెట్ అలాగే ఈజీగా టేస్టీగా ఉండే కర్రీ కోసం ఆమ్లెట్కి ఇప్పుడైతే కొంచెం నూనె ఎక్కువగా వేసుకుంటున్నాను నేను. ఒక రెండు స్పూన్లు నూనె ఎక్కువ వేసుకున్నాను. ఇది డైరెక్ట్గా ఇలాగే పెట్టేసేయాలి సన్నని మంటలోనే దీని ఆమ్లెట్ని. ఇంకా బాండీలో వేసేసుకున్నాం కదా ఆమ్లెట్ మొత్తాన్ని బీట్ చేసిన దాన్ని ఒక సన్నని మంటలో మూత పెట్టేసి దాదాపుగా అది బాగా కుక్ అయ్యేంత వరకు లోపల అలాగే పెట్టాలి. నేను అప్పుడప్పుడు ఎక్కడ అడుగుంటుతుందో అని అప్పుడు సన్న మంటలోనే పెట్టున్నాను, కానీ చూసుకుంటూ ఉన్నాను, చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఇంక ఇది అయిపోయింది, ఇక రిటర్న్ టర్న్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా టర్న్ చేసుకుంటే ఇటువైపు కూడా కాలాలి కాబట్టి కొంచెం సేపు అవుతుందండి. ఇది సిమ్లో పెట్టుకుంటేనే మనకు బాగా కుక్ అవుతుంది, లేదంటే అవ్వదు. ఇంక నేనైతే ఇది బాగా కుక్ అయిన తర్వాత రిటర్న్ టర్న్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈజీగానే వస్తుందండి ఆమ్లెట్ అంటే, మామూలుగా మనం ఏం కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇంకా తర్వాత అయితే ఇలా రెండో పక్క కూడా బాగా కుక్ చేసేసుకొని దీన్ని మళ్ళీ టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకునేసి మనము ఇక్కడ నాలుగు పక్షాలుగా కోసుకుంటున్నానండి అదే ఈ చలాక్తోనే. ఇంక దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకునేద్దాము. మళ్ళీ దీనికి ఎలా ఏంటి ప్రాసెస్ అనేది మీకు చూపించేస్తాను. ఇప్పుడు ఇవంతా ఒక పీసెస్ని పక్క పెట్టుకోవాలండి, ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసి మళ్ళీ మనం దీనికి కావాల్సిన ప్రాసెస్ అనేది తయారు చేసుకుందాము.
ఇప్పుడైతే బాండీలోనే సేమ్ బాండీలోనే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను, ఒక రెండు మూడు స్పూన్లు అనుకోండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఎర్రగడ్డలు మాత్రం ఇలా సన్నగా మిక్సీలో ఒక్క తిప్పు తిప్పామనుకోండి అవి కచ్చా పచ్చగా మెదుగుతాయి. అప్పుడు ఇలా సన్నగా వస్తాయండి. అందుకనే నేను మిక్సీలో ఇలా సన్నగా కొట్టేశాను. కొంచెం ఉప్పు వేసుకున్నాను. తర్వాత టమోటా ప్యూరీ అండి, టమోటా ప్యూరీ చేసేసుకున్నాను. ఒక నాలుగు టమోటాలు తీసుకున్నాను. చిన్న టమోటాలని నాలుగు టమోటాలని తరిగి మిక్సీ పెట్టేశాను. ఇంక ఇంతేనండి. ఇది బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు, టమోటాలో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా కలపెట్టుకోవాలి. నూనె బాగా తేలిన తర్వాత మనకి దీన్ని పచ్చిదనం అనేది పోతుంది. కొంచెం కారం పసుపు వేసుకున్నాను నేనైతే. ఈ కారం వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వేసాను. కారం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలనుకుంటే ఒకే స్పూన్ వేసుకోండి. తర్వాత వచ్చి ఇది ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలి. మీకు గరం మసాలా ఇష్టం ఉంటేనే వేసుకోండి, ఇది ఆప్షనల్. తర్వాత వచ్చి బాగా కలుపుకునేయాలండి. దీంట్లో కలుపుకున్న తర్వాత మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకుంటూ మనం దీన్ని కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇది బాగా పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడైతే బాగా ఒకసారి కొద్దిగా వాటర్ పోసాను, చిన్న టీ తాగే గ్లాస్ అంతా వాటర్ అనుకోండి. అది బాగా కుక్ అయిపోయిన తర్వాత తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని కుక్ చేసేసుకొని డైరెక్ట్గా మనం చేసిన ఆమ్లెట్ని దీంట్లో వేసి బాగా కుక్ చేయడమే అండి. ఇప్పుడు చూసారు కదా, ఆ వాటర్ ఫస్ట్ పోసిన వాటర్ వచ్చేసి బాగా కుక్ అయిపోయాయి. ఇంకా సెకండ్ టైం పోసినవి కొద్దిగా ఎక్కువగా పోసుకొని మనకు ఆమ్లెట్కి ఎంత అవసరం అవుతుందో అంత పోసుకొని మనం నీళ్ళు అనేది వాటర్ అనేది ఇది బాగా ఉడకనిచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా ఆమ్లెట్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసేయాలి. ఇంతే. చూసారు కదా, చేయడము సింపులే, టేస్ట్ అయితే మీరు ఊహించరు. నిజంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. కొత్త రకం omelet curry అండి. ఎప్పుడు తినేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశారని మీకు కూడా అనిపిస్తుంది టేస్ట్ కూడా. ఓకే అండి, చూసారు కదా నా ఆమ్లెట్ కర్రీని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక్కసారి కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, omelet curry అయితే ఈజీగా రెడీ అయిపోతుంది మనకి. ఇంక లాస్ట్లో దింపుకునే మూమెంట్లో కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు అలా కుక్ చేసుకొని డైరెక్ట్గా దీన్ని అన్నంలో వేసుకొని తింటే ఉందండి, వంట మాస్టర్లు కూడా ఎంత బాగుంది అని అంటారండి ఖచ్చితంగా. ఎందుకంటే మా ఆయన వంట మాస్టర్ కదా, అందుకని నేను అంటున్నాను. ఎందుకంటే ఆయన మెచ్చుకున్నాడు బాగుంది చాలా చాలా అని. అందుకనేసే సూపర్ టేస్టీగా omelet curry రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు నేను దాంట్లో కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకునేసాను. ఇంతే అండి. అందరికీ thanks for watching.